Hi viewers, I think 1 month అవుతున్నట్టుంది. ఒక ఇంట్లో వాళ్ళు పడుకునే ముందు ఈ హీటర్ లాంటిది, Room Heater ఉండేది కదా, అది పెట్టుకొని పడుకున్నారు. తీరా ఆ రూమ్ హీటర్కి వేడికి ఇంట్లో ఉన్నటువంటి సెన్సిటివ్ దూది ఏది ఉంటుందో అది మండి ఇల్లంతా ఇదైపోయింది. సజీవ దహనం వేరే ఇంట్లో ఉన్న వాళ్ళు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఉత్తర ఢిల్లీలో, నార్త్ ఢిల్లీలో 7 సంవత్సరాల పిల్ల, 8 సంవత్సరాల పిల్ల, ఇద్దరు పిల్లలు అండ్ పేరెంట్స్ ఇద్దరు కూడా, మొత్తం నలుగురు. ప్రజెంట్ ఢిల్లీలో బాగా చలి వాతావరణం, ఏకంగా ఫ్లైట్స్ కూడా క్యాన్సిల్ అవుతూ ఉన్నాయి. ఓకే, ఆ మంచు, ఆ చలి, చలి అంటే ఓకే ఫ్లైట్స్ ఏమైనా వస్తాయి కానీ మంచు మొత్తం కూడా దట్టంగా, ఈ ఇళ్ళలో ఉన్న చలి వాళ్ళ వల్ల అవ్వట్ల. దాంతో ఇళ్లలో ఏం చేస్తారంటే పాపం వీళ్ళు చలిమంటలాగా వేసుకున్నారు. ఇళ్లలో మంట పెట్టుకుంటారు కదా, అది ఎలా ఉండిద్ది అంటే దానికి పైన వచ్చేసి వెంటిలేషన్ టైప్ ఉండి ఒక పొయ్యి లాగా ఉండి అది ఉంటుంది. ఈ పాప ఈ పిచ్చోళ్ళ అమాయకులు ఏం చేశారు, మామూలుగా ఇంట్లో వెలిగించినట్టు పెట్టేసుకున్నారు. సరిగా వెలిగి వెళ్ళకపోతే కార్బన్ డైఆక్సైడ్ మీద కార్బన్ మోనాక్సైడ్ వచ్చింది. కార్బన్ మోనాక్సైడ్ చాలా ప్రమాదం, కార్బన్ డైఆక్సైడ్ ప్రమాదమే, but carbon dioxide carbon monoxide చాలా ప్రమాదం. ఈ రెండింటి కూడా మరలా వెంటిలేషన్ అనేది ఉండాలి, వెంటిలేషన్ లేదు. దాంతో పాపం వీళ్ళు నిద్రలోనే చనిపోయారండి, నలుగురు చనిపోయారు. కారణం, ఇంట్లో చలిమంటలాగా వేసుకున్నారు, ఆ పొగకి ఊపిరాడక చనిపోయారు. ఊపిరాడకపోతే డోర్లు తీసుకొచ్చి మీరు అంటారేమో, వాళ్ళు పడుకున్నారు, బట్ ఇది మోనాక్సైడ్ విషంలాగా వెళ్ళిపోయి చనిపోయారు. తర్వాత నేపాల్ చెందినటువంటి 50 సంవత్సరాల రామ్, 22 సంవత్సరాల అభిషేక్, వీళ్ళది వచ్చేసి పశ్చిమ ఢిల్లీ అంటే వెస్ట్ ఢిల్లీ, ఇంద్రపురి ఏరియా. వీళ్ళు అంతే సేమ్ ఇంట్లో ఎట్లాగే చలిమంటలాగా వేశారు, వాళ్ళిద్దరు కూడా ఊపిరాడక నిద్రలోనే చనిపోయారు. సో నా సిన్సియర్ రిక్వెస్ట్ అండి, దయచేసి ఇళ్లల్లో మనకి ఏది సెట్ అయిద్ది, దేనివల్ల ఇబ్బంది లేకుండా ఉండిద్ది అనేది చూసుకోండి. చేసే ముందు ఇబ్బంది లేనట్టే ఉండిద్ది, బట్ చేసిన తర్వాత ఇక తర్వాత మనం ఉండవు అనమాట జరగని జరిగితే. దయచేసి జాగ్రత్త, ఇళ్లలో చలిమంటలు వేయటాలు, వెంటిలేషన్ లేకుండా Mosquito Coils పెడతారు, ఇటువంటివి దయచేసి చేయకండి.